ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ బోర్డు మీటింగ్ జరిగింది. అందులో కొన్ని విషయాలు చర్చకు వచ్చినాయి. అది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచాం. ముఖ్యంగా ఈ నెల 12వ తారీఖు నాడు టీటీడీ తరపున బెంగళూరులో శ్రీనివాస కళ్యాణం జరగటం జరిగింది. అందులో ఆ సందర్భంగా నేను ముఖ్యమంత్రి సిద్ధరామయ్యని, ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ని కలవటం జరిగింది. సో డికే శివకుమార్ గారు ఒక ప్రపోజల్ ఇచ్చారు, మేము ల్యాండ్ ఇస్తాము, మీరు ఇక్కడ టెంపుల్ కట్టండి పెద్దది, ఇప్పుడున్న టెంపుల్ ఏదైతే ఉందో అది మరి చిన్నదిగా ఉంది అని ప్రపోజల్ పెట్టారు. అప్పుడు మన టీటీడీ వాళ్ళు ఏమన్నారంటే, కొన్ని సంవత్సరాల క్రితం మేము అప్లికేషన్ పెట్టాము, అక్కడ ఒక 47 ఎకరాలు ఉంది, అది అట్లాగా ఉంది, అది రెవెన్యూలో పెండింగ్ ఉంది అని చెప్పి మన వాళ్ళు చెప్తే, దానికి శివకుమార్ గారు స్పందిస్తూ ఆ ఫైల్ ఎక్కడుందని నేను తొందరగా తెప్పించి నేను ల్యాండ్ అలాట్ చేస్తాను, మీరు ఇక్కడ టెంపుల్ కట్టాలని చెప్పేసి అని అన్నారు. సరే, మేము బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కేంద్ర మంత్రివర్యులు ఈ హెచ్డి కుమారస్వామి, ఆయన సెంట్రల్ మినిస్టర్, ఆయన కూడా కలిసాం మర్యాదపూర్వకంగా. ఆయన ఒక ప్రపోజల్ చెప్పారు. ఏమనంటే, మీరు టీటీడీలో బస్సెస్ కావాలని ఎవరో అన్నారు నాతోని, కాబట్టి నేను 100 బస్సులు మీకు ఫ్రీగా ఇస్తాను సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద, అవి మీరు అప్లై చేయండి అని వాళ్ళ ఫార్మేట్లో చేయమని చెప్పారు. అది ఈరోజు కూడా మేము బోర్డు మీటింగ్లో డిస్కస్ చేసాం. ఈఓ గారు ఇప్పుడు దాన్ని అప్లై చేయబోతున్నారు. అప్లై చేస్తే 100 బస్సులు వస్తాయి మనకి. దాన్ని ఎక్కడ చేయాలి, ఏంటి, ఎలా చేయాలి అనేది కూడా మళ్ళీ దాన్ని ఎలక్ట్రికల్ వెహికల్, ఎలక్ట్రికల్ బస్సెస్. ఇప్పుడు మన దగ్గర 10 బస్సులు తిరుగుతున్నాయి పైన. అది కాకుండా కూడా ఇంకా కింది నుంచి పైకో లేకపోతే బస్ స్టాండ్ నుంచి శ్రీవారి మెట్టుకో ఏదో ప్లాన్ చేసుకోవాలి మనం. అది ఎక్కడైతే ఇప్పుడైతే ఆటో వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు మీకు అందరికీ తెలుసు నిలువు దోపిడీ చేస్తున్నారు భక్తుల్ని. దాన్ని ఎంతవరకు మనం తగ్గించగలుగుతామో అంతవరకు మనం దాన్ని కూడా మనం తగ్గించాలనే ఉద్దేశంతో ఆయన చెప్పిన దాని వలన మనం అప్లికేషన్ పెడుతున్నాం. సో అదొక మంచి అడ్వాంటేజ్ అవుతుంది మనకి. సో అదేవిధంగా అక్కడ కొన్ని తెలుగు సంఘాలని కలిసాం. అక్కడ ఉన్నటువంటి చాలామంది ఉన్నారు మన వాళ్ళు. సో వాళ్ళందరూ కూడా చెప్పేది ఏకగ్రీవంగా ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, నీట్గా ఉంది, లడ్డూ ప్రసాదం పూర్వవైభవం వచ్చింది. సో రకరకాలుగా అన్నప్రసాదం చాలా బాగుంది, బ్లాక్ మార్కెట్లో టికెట్ దొరకట్లేదు, ఇవన్నీ మనకన్నా ఎక్కువ వాళ్ళు నాతోని చిట్చాట్లో పంచుకున్నారు. కాబట్టి నిజంగా ఈ గౌరవం ప్రతి ఒక్క టీటీడీ ఎంప్లాయీస్కి చెందుతుంది. ఎందుకంటే వాళ్ళు రాత్రింబవళ్ళు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా బోర్డు తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ సిఎస్ఐఆర్ అనేది ఒక గవర్నమెంట్ సంస్థ ఒకటి ఉంది, ల్యాబ్ సిఎస్ఐఆర్ సెంట్రల్ గవర్నమెంట్లో. వాళ్ళు ఇక్కడ తిరుపతిలో పెద్ద ల్యాబ్ పెట్టబోతున్నారు. వాళ్ళు ఏదో కొంత ల్యాండ్ అడిగారు టీటీడీ లీజ్కి, అది ల్యాండ్ కూడా మనం శాంక్షన్ చేయాలా. వాళ్ళు అడిగేది 1 ఎకరా ల్యాండ్ కాబట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లేటెస్ట్గా వాళ్ళు ల్యాబ్ పెడతామని ముందుకు వచ్చారు. అది కూడా ఈవేళ బోర్డులో నిర్ణయించి తీసుకున్నాం. అది ఇక్కడ పెడితే మొత్తం ఏదైతే ఉందో నెయ్యి కానీ లేదా పప్పులు కానీ ఏదైనా సరే వాటర్ కానీ అవన్నీ కూడా ఆ ల్యాబ్లో వాళ్ళు మనకు ఫ్రీగా చేసిస్తారు. క్వాలిటీ అది గవర్నమెంట్ ఆఫ్ india ది కాబట్టి ఇప్పుడు hyderabad లో ఉంది అది. ఇక్కడ కూడా మనకు ఒక బ్రాంచ్, ఇక్కడ ఒకటి బ్రాంచ్ పెడతా ఉన్నారు, అమరావతిలో ఒకటి పెడతా ఉన్నారు, విశాఖపట్నంలో ఒకటి పెడతా ఉన్నారు. కాబట్టి మనం తిరుపతిలో పెడతానికి మనం బోర్డు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా అది డిసైడ్ చేయలేదు, మనం ల్యాండ్ ఇవ్వాలని అనుకున్నాం కానీ ఇక్కడ అలిపిరి దగ్గర ఎక్కడో ఒక చోట ఇవ్వాలి ఇప్పుడు మనం, అది ఐడెంటిఫై చేయాలి ఇప్పుడు. సో అదేవిధంగా ఇక ముఖ్యంగా ఈ ఎస్వి కాలేజీ ఏదైతే ఉందో మన టీటీడీ కాలేజెస్ దాదాపు సుమారు 200 మంది లెక్చరర్స్ ఉన్నారు. జూనియర్ కాలేజ్ కానీ లేదా డిగ్రీ కాలేజ్ కానీ వాటిల్లో వాళ్ళందరూ ఇప్పటిదాకా 22 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇంతవరకు పర్మనెంట్ చేయలేదు. అదేవిధంగా సిమ్స్లో కానీ లేదా బోర్డులో కానీ లేదా మొత్తం తిరుమలలో చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళని కాదని గత పాలక మండలిలో ఒక నిర్ణయం తీసుకున్నారు. లెక్చరర్స్ కోసం ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఏంటంటే లెక్చరర్స్ని తీసుకోవాలి ఒక 200 మందిని అని. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొత్త వాళ్ళని తీసుకోవద్దని అంటలేం, కానీ పాత వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇంతవరకు పర్మనెంట్ కాలేదు, వాళ్ళకి ఐడి కార్డు లేదు, వాళ్ళకి మెడికల్ కార్డు లేదు, ఏమీ లేదు. సో కొంతమంది రిటైర్మెంట్కి దగ్గర వచ్చేసారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము లాస్ట్ బోర్డు మీటింగ్లో నిర్ణయం తీసుకున్నాం. ఈ ఏదైతే వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామో దాన్ని ఆఫ్ చేయమన్నాం. కానీ అప్పుడు టెంపరవరీగా ఆపారు. మళ్ళీ 2 రోజుల కింద మళ్ళీ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, మేము మళ్ళీ కండక్ట్ చేస్తాం. సో దాన్ని మేము బోర్డులో చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళు ఎందుకు అంత ఉత్సాహం చూపిస్తున్నారో ఈ ఏపీపీఎస్ వాళ్ళు నాకు అర్థం కావట్లేదు. అది ఇవాళ ఈఓ గారు కూడా చెప్పారు. ఈఓ గారు పర్సనల్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్తో మాట్లాడారు. మీరు ఆ విధంగా కండక్ట్ చేయడానికి వీల్లేదండి, మీరు కావాలంటే వేరే కాలేజీలు చేసుకోండి కానీ టీటీడీ కాలేజీలకు మాత్రం మీరు చేయొద్దండి, అది ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇది అయిన తర్వాత మేము చేసుకున్నాను. సో ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాము. వారు ఏమన్నారంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక 3 మ్యాన్ కమిటీ వేశారు సీఎం గారు. అందులో ఈ ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి, తర్వాత టీటీడీ చైర్మన్గా నన్ను, ప్లస్ ఈఓ శ్యామలరావుని, ఈ ముగ్గురిని చేసి మీరు స్టడీ చేసి గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టండి, వీళ్ళని ఏం చేద్దాము అనేది అని. సో అది త్వరలోనే జూలై ఫస్ట్ వీక్లో మేము కలుస్తున్నాం, కలిసి ఇవన్నీ నిర్ణయాలు తీసుకుంటాం. అప్పటిదాకా దీన్ని ఆపమని చెప్తున్నాం మేము. మళ్ళీ ఈవేళ లెటర్ రాస్తాం ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి తెలుసుకున్న తర్వాత కానీ, అదేవిధంగా డ్రైవర్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరి సమస్యలు మేము పరిష్కరించిన తర్వాతే మళ్ళీ ఫర్దర్గా పోవాలనేది ఒక ఆలోచన. ఇక ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలు చర్చించటం జరిగింది. ఇక నిన్న ఈ ఢిల్లీలో వెంకటేశ్వర ఆర్ట్స్ కాలేజ్ ఒకటి ఉంది. అది చాలా పెద్ద కాలేజీ, 15 ఎకరాల్లో ఉంది. అది అందులో సీటు దొరకాలంటే చాలా కష్టం, అంత మెరిట్ మీద ఇస్తారు. అంత బ్రహ్మాండమైనటువంటి పేరున్న టీటీడీ ఒక మంచి మైలేజ్ ఉంది దానివల్ల. అది నిన్న గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. అందులో కూడా కొన్ని మేము నిర్ణయాలు తీసుకున్నాం. అది 50 ఏళ్ల కింద 1952లో స్టార్ట్ చేశారు ఆ కాలేజీని. సో 73 ఏళ్ళ పాత కాలేజ్ అది అన్ని బిల్డింగ్లన్నీ శిథిలావస్థలో చేరినాయి. సో అవన్నీ కూడా ఇప్పుడు రెనోవేషన్ చేయాలి. ఇక అక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ కమిటీ ఆల్రెడీ ఉంది కాబట్టి దానికి ఆ కమిటీలో కూడా పెట్టి మళ్ళీ దాన్ని రిపేర్లు చేయటం లేదా కొత్త బిల్డింగ్ కట్టడంలో అవన్నీ కూడా నిర్ణయం చేసుకుని నిన్న మీటింగ్ అయింది. మళ్ళీ ఈరోజు ఈ బోర్డు మీటింగ్తో పాటు ఈ హెచ్డిపిపి హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఏదైతే ఉందో దాన్ని కూడా మేము ఈవేళ అది కూడా కౌన్సిల్ మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాము. ఇది సమరస సేవా ఫౌండేషన్ అనే సహకారంతో అర్చక శిక్షణ కార్యక్రమాలు నిర్వహిద్దాం అనుకున్నాం. అర్చకులకు కూడా వాళ్ళకు కూడా శిక్షణ ఇవ్వాలనేటటువంటిది ఈరోజు ఒక పాయింట్ వచ్చింది. దాన్ని కూడా మనం చేద్దాం అనుకుంటున్నాం. టీటీడీకి చెందిన 7 పాఠశాలల్లో 8, 9, 10 తరగతులకు చెందిన దాదాపు 1600 మంది విద్యార్థులకు డే స్కాలర్షిప్ విధానంలో మానవీయ విలువలు, వ్యక్తిత్వ వికాసంపై శిక్షణ ఇవ్వాలని చెప్పేసి కూడా ఇవాళ మేము నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా టీటీడీ విద్యా సంస్థలోని విద్యార్థులకు సనాతన ధర్మం, తెలుగు సాంస్కృతిక వైభవంపై శిక్షణ ఇవ్వటానికి మన వారసత్వం అనే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే వరలక్ష్మి వ్రతం పర్వదినాన సౌభాగ్యం పేరుతో తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తాం. అదేవిధంగా హరికథ వైభవం, భగవద్గీత అనుష్ఠాన బోధన, భజీ శ్రీనివాసం, వననిధి, గిరి జనార్దనం, సన్మార్గం అనేటువంటి కార్యక్రమాలను కూడా హిందూ ధర్మ ప్రజా పరిషత్తు ద్వారా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఈ నెల 21వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు యోగా డే ఈ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉన్నటువంటి ఆ గ్రౌండ్లో నిర్వహించాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపోతే
ఈ 3000 కాసుల్లో నేరస్తులు కూడా జైల్లో అనేది ఏమన్నా
సార్, ఇది అయిపోయినా.
3000 కాసుల్లో
అలిపిరి దగ్గర కూడా ఒక ఏదైతే ద్వారం ఉందో దాన్ని కూడా కొత్తగా నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అక్కడ ఎగ్జిట్ కానీ లేకపోతే అవుట్ కానీ అదంతా సౌకర్యంగా లేదు.
వీళ్ళు.
సో అవన్నీ మార్చేసి కొత్త డిజైన్తోని చేయాలని అనుకుంటున్నాం.
సో ముఖ్యమైనటువంటి అంశాలు ఇవే ఈరోజు తీసుకున్న నిర్ణయాలు.
110 employees canteen employees.
So అట్లా ఇంకా కొన్ని కొన్ని విషయాలు వచ్చినాయి, అదంతేం పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఇవే మీకు బ్రీఫింగ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ పిలిపించాను మిమ్మల్ని అందరినీ. ఇక మీరు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు.
సార్, సమరసత ఫౌండేషన్ ద్వారా అర్చక శిక్షణ వేద పాఠశాలలో నడుపుతారు.
కాదు
లేదు సార్, సార్ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి వివిధ ప్రాంతాల నుంచి సమరసత సేవా సంస్థ వారు తీసుకొచ్చి శ్వేతలు ట్రైనింగ్ ఇస్తారు.
వాళ్ళకి ఎక్కడ ఇస్తున్నారు శిక్షణ?
ట్రైనింగ్ పొందిన తర్వాత వారి వారి గ్రామాల్లో ఉండే ఆలయాల్లో వారు అర్చకత్వం చేస్తారు పూజా విధానం పైన.
ఈ చాలా ప్రోగ్రామ్స్ పెట్టాము హిందూ ధర్మ ప్రజా పరిషత్తులో. సుమారు సంవత్సరానికి మనం 120 కోట్లు ఖర్చు పెడుతున్నాం. వేరియస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి. కావాలంటే మీకు నేను ఈమెయిల్ ద్వారా పంపిస్తాను. ఈ బుక్ అంతా అదే ఉంది. ఇన్ని ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. ఈ సనాతన ధర్మం, hindu dharmam మీద మనం ప్రచారం చేయాలనే ఉద్దేశంతో.
Sir, airport name sir.
ఈ ఇప్పుడు
Airport
జైల్లో కూడా నేరస్తులు
అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఎయిర్పోర్ట్కి Sri Venkateswara
Tirupati airport.
international
international airport అని నామకరణం చేశాం. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ india కి ఏవియేషన్ డిపార్ట్మెంట్కి అప్లికేషన్ పెట్టాలని నిర్ణయం చేసాం.
Beautification of airport.
So ఆ ఎయిర్పోర్ట్కి అది కొన్ని ఎయిర్పోర్ట్లో చూస్తే ఆ లోకల్గా ఉండే ప్రాచీనమైనటువంటి కళ ఉంటుంది.
Temple second
అలాంటిది ఈ మన ఎయిర్పోర్ట్కి కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉందో ఆ నమూనా వచ్చేటట్టుగా టెంపుల్స్ లాగా చేద్దాం. దానికి కూడా మనం ఏవియేషన్ డిపార్ట్మెంట్కి రాసి వాళ్ళ దగ్గర మనం పర్మిషన్ తీసుకుంటే దానికి మనం ఆర్కిటెక్ట్ డిజైన్ చేయించి ఆ ఎయిర్పోర్ట్ని ఒక బ్యూటిఫికేషన్ చేయాలనేది నిర్ణయం తీసుకున్నాం. ఇక చిత్తూరు జిల్లాలో 141 టెంపుల్స్కి, కొత్త టెంపుల్స్కి ఆర్థిక సహాయం చేసి వాటిని నిర్మించాలని అనుకుంటున్నాం.
నిర్మాణం.
అదేవిధంగా ఎవరైనా కానీ మిగిలిన ప్రాంతాల్లో కూడా ఎవరైనా వస్తే 10 లక్షల నుంచి 15 లక్షలు, 20, 25 లక్షల లాగా 3-4 కేటగిరీలు చేయించి అది కన్స్ట్రక్షన్కి మనం ఏదైతే మనం శ్రీవాణి ట్రస్ట్ నుంచి ఆ టెంపుల్స్ కడదామనేది ఆ దళిత వార్డులో మేము ప్రాధాన్యం ఎక్కువ ఇచ్చి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఈరోజు.
ఈ 141 టెంపుల్స్ కూడా చిత్తూరు జిల్లాలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా.
అవునండి, శ్రీవాణి
అబ్స్ట్రాక్ట్ అంటే ఏ ఏ ప్రాంతాలు అబ్స్ట్రాక్ట్ అంటారు?
ఏమండి
140 ఏ ఏ ప్రాంతాలు?
చెప్తాను, మీకు చెప్తాను, పంపిస్తాను.
మిరాసీ వ్యవస్థ సంబంధించి ఏమైనా చర్చ జరిగిందా సార్?
అంటే మిరాసి అంటే బోర్డుకి మాకు అది ఐడియా లేదు. ఈ సుప్రీంకోర్టులో ఏదో కేసు ఉంది, జూలై 1వ తారీఖున వాయిదా ఉంది అని అంటే దాన్ని అసలు ఏంటి మిరాసి, ఏమైంది ఏంటంటే ఎప్పుడో 1920లో 1925లో అక్కడి నుంచి కూడా మన వాళ్ళు పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మిరాసి అంటే ఏంటనేది తెలియదు మనకి, చాలామంది మా బోర్డు మెంబర్లు కానీ ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు.
సబ్జెక్ట్ కోర్టులో ఉంది కదా.
సో ఎట్లాగో అది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి అది కోర్టులో తేలిన తర్వాత నిర్ణయం తీసుకుందాము. ఇప్పుడు అయితే దాని మీద ఏం నిర్ణయం తీసుకోలేదు.
ఇది ఒక 2019లో 100 బస్సులు ఇస్తామని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందండి. మన వాళ్ళు మన బోర్డు కూడా అప్పుడు ఇదే విధంగా పెట్టి 100 బస్సులు తీసుకొస్తామని చెప్పారు టీటీడీ. ఆ తర్వాత ఆర్టీసీ ద్వారా, అదే సార్, ఆర్టీసీ ద్వారా స్టార్ట్ చేస్తామని చెప్పారు.
ఆ విషయం మాకు తెలీదు. ఇప్పుడైతే మాత్రం
ఆర్టీసీ కాకుండా ఇప్పుడు వేరే ప్రైవేటు వాళ్ళు ఒక 30-40 బస్సులు పడుతున్నారు.
చూద్దాం, దాన్ని మనం ఆర్టీసీకి ఇద్దామా లేదా మనమే నడుపుదామా అనేది నిర్ణయం తీసుకుని ముందైతే బస్సులు రాని 100 బస్సులు ఫ్రీగా ఇస్తా అన్నారు గవర్నమెంట్ ఆఫ్ india.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ రెడీగా ఉంది సార్ అక్కడ. మనం తెచ్చుకోవడంలో కొద్దిగా వెనకబడుతున్నాం.
ఇంకేమైనా ఉన్నాయండి నెక్స్ట్?
సార్, ధర్మదత్త ఫౌండేషన్ మీద ఇదివరకే ఒక విమర్శలు వచ్చాయి. ఆ శ్రీవాణి టికెట్లకు సంబంధించి వాళ్ళ ఫౌండేషన్ ద్వారా నిధులు మళ్ళీ అయ్యాయని చెప్పి మళ్ళీ వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం,
అట్లేం లేదండి, ఇప్పుడు టీటీడీనే చేస్తాం, టీటీడీనే చేద్దాం.
వాళ్ళ ద్వారా మళ్ళీ కార్యక్రమం.
ముందు ఏదో అయిపోయింది అయిపోయింది, అవన్నీ మాకు తెలియదు, ఏం జరిగింది అనేది కూడా మా దగ్గర సమాచారం లేదు. దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, ఏదైనా కానీ స్ట్రీమ్ లైన్ చేయాలి. గతంలో జరిగిపోయింది జరిగిపోయింది, దాని మీద మనం టైం వేస్ట్ చేసే బదులు ఫర్దర్గా ఏం చేయాలి, దాన్ని ఎట్లా చేయాలి అనేది దాన్ని మేము కమిటీలు వేసుకొని పక్కాగా పకడ్బందీగా చేస్తాం. ఎలాంటి అవకతవకలు జరగవు.
ఓకే.
ఓకే అండి, thank you all.